పోయారా? మొత్తం పోయారా? ఈ ఈ సుదర్శన్కి ఒక ఒక స్పెషల్ హిస్టరీ ఉంది. ఏంటో తెలుసా? మనందరికీ ఈ థియేటర్ చాలా స్పెషల్. మనం జెర్సీ రిలీజ్ ఇక్కడ చూశాను, దసరా మార్నింగ్ షో ఇక్కడ చూశాను. యాక్టర్ కాకముందు కూడా ఎన్నో సినిమాలు చూశాను ఇక్కడ. మీలో ఒకటిగా ఈ సుదర్శన్ నన్ను మీలో ఒకటిగాను చూసింది, మీ ముందు స్టేజ్ మీద కూడా చూసింది. సో ఈరోజు ఇక్కడ నాకు ట్రైలర్ వివేక్ చూపించిన వెంటనే, ఈ ట్రైలర్ కట్ అయిన వెంటనే, ఇది ఫోన్లోనో ఇంట్లోనో ఫ్రెండ్స్ మధ్యలో చూడటం కాదు, సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎంలో మా వాళ్ళందరితో కలిసి చూడాలి అని అప్పుడే ఫిక్స్ అయ్యాను. అండ్ ఈరోజు జరిగినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఎలా ఉంది? మా మెయిన్ థియేటర్ సుదర్శన కాదు, నాకు ఇంకా తెలియదు, కానీ సుదర్శన్ అయితే కనుక మార్నింగ్ షో కూడా కలుద్దామా? ఒకవేళ ఇదే ఇక్కడే అయితే కనుక డెఫినెట్ గా మీ అందరి మధ్యలో కూర్చొని సినిమా చూడాలనుకుంటున్నాను. అదిరిపోద్ది ఈ మంత్ ఎండ్కి. కడుపు నిండిపోయింది, హ్యాపీగా ఉంది. మీ అందరితో కలిసి ట్రైలర్ చూశాను. ఇంకా next target August twenty ninth direct cinema చూడటమే ఫిక్స్ అయిపోయింది అంతే. ఇంకా వివేక్ కూడా రావాలనుకున్నాడు ఇక్కడికి, రాలేకపోయాడు. చాలా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉన్నాడు. I think చాలా టైట్ గా జరుగుతుంది. వినపడలేదు. But I love you all. Thank you so much for all the love. మీరు ఇంత ప్రేమ ఇలాగే చూపిస్తూనే ఉంటే నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి కష్టపడి మీకు మంచి మంచి సినిమాలు అందిస్తాను, నేను ట్రై చేస్తూనే ఉంటాను. So thank you so much once again. And Saripodhaa
ఏంటి, ఏం కావాలి? డైలాగా? డైలాగ్.
డైలాగా సరిపోదా సరైన ట్రైలర్ చూసినాక మీకు అర్థమైపోవాల్సింది ఏంటంటే డైలాగులు తక్కువ, యాక్షన్ ఎక్కువ అని. సో నాకు మీరు యాక్షన్ వెనకాల నుంచి చూపించేస్తారు, స్క్రీన్ లోంచి కాదు బేసిక్గా. సో డైలాగ్స్ మనం సినిమా కోసం ఉన్న డైలాగ్స్ అన్నీ కూడా సినిమా కోసం సేవ్ చేద్దాం. ప్రస్తుతానికి ఇప్పుడే విన్నారు కాబట్టి ఏదైనా డైలాగ్ చెప్పాల్సి వస్తే నాకు కోపం వచ్చింది, నా కోపం వచ్చిందంటే వీళ్ళు నా మనుషులు, వాళ్ళ సమస్య నా సమస్య అండ్ వాళ్ళ సంతోషం నా సంతోషం. సో అందుకే ఈరోజు ఇక్కడికి వచ్చాను మీ అందరితో సెలబ్రేట్ చేసుకోవడానికి. Thank you so much once again. కలుద్దాం, చాలా గట్టిగా కలుద్దాం. అండ్ సినిమాని ఎంజాయ్ చేస్తూనే సెలబ్రేట్ చేసుకుంటూనే ఉందాం ఇప్పటి నుంచి. Thank you so much. And అందరు కంగారు పడి బయటకు రాకండి, మీకోసం ఇంకో రెండు సార్లు ట్రైలర్ ప్లే చేయాల్సిందే. సెల్ఫీ అంటే దిగుదామా? ఓహో బావగారు హాయ్. మీరు ఇప్పుడే వచ్చే దారిలో మీ ఫోటో చూశాను, మీరు బయట పోస్టర్ ముందు నిలబడి దిగింది. Thank you so much. మీ మనవడిని ఆశీర్వదించడానికి వచ్చారు. ఈ ఈ రోజు ఈ ఈవెంట్ లో మీరు ఒక స్పెషల్ హైలైట్ ఈరోజు. Thank you so much. Selfie కూడా అందరం కలిసి.
ఎనీవే, డివివి కంపెనీ ధనయ్య గారు చాలా ఆ, చాలా ఎక్స్పెన్స్ చేసి మూవీ ప్రొడ్యూస్ చేశారు. సోకులపాలెం ఒక కంప్లీట్ ఏరియా ఫుల్ సెట్ జరిగింది. అది అది చాలా ఆ, బ్రహ్మాండంగా వచ్చింది. నాకు నైస్ కంటెంట్ మూవీలో సార్ మూవీ మూవీ.